కేసీఆర్ ప్రత్యేక telangana రాష్ట్రం కోసం ఉద్యమం చేపట్టి telangana రాష్ట్రం సాధనకు మూలమైన రోజు నవంబర్ 29ని telangana రాష్ట్ర దీక్షా దివాస్ రోజుగా భావించి శుక్రవారం మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి యాదగిరిగుట్ట మండలం BRS పార్టీ అధ్యక్షుడు కర్రె వెంకటయ్య, కల్లూరి రామచంద్రారెడ్డి, BRS నాయకులు పాల్గొని మాట్లాడారు.
కేసీఆర్ ప్రత్యేక telangana రాష్ట్రం కోసం ఉద్యమం చేపట్టి telangana రాష్ట్రం సాధనకు మూలమైన రోజు నవంబర్ 29ని telangana రాష్ట్ర దీక్షా దివస్ రోజుగా భావించి శుక్రవారం మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి యాదగిరిగుట్ట మండల BRS పార్టీ అధ్యక్షుడు కర్రె వెంకటయ్య, కల్లూరి రామచంద్రారెడ్డి, BRS నాయకులు పాల్గొని మాట్లాడుతూ telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం అబద్ధపు బూటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారన్నాడు. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చెప్పి అధికారం వచ్చాక వారు చెప్పిన వాగ్దానాలను తుంగలో తొక్కారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు.
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana.
నవంబర్ 29 తారీఖు కేసీఆర్ గారు దీక్షా దివస్ కార్యక్రమంతో మరి telangana సాధించుకున్నాం.
పట్టుకోండి పెట్టనా.
మరి అదే ఉద్యమ స్ఫూర్తితోటి ఈరోజు మరి యాదాద్రి భువనగిరి జిల్లాలో మరి దీక్షా దివస్ కార్యక్రమం పెట్టి యాదగిరిగుట్ట మండలం నుంచి 1000 మందిని తరలిస్తా ఉన్నాం. మరి ఈ దీక్షా దివస్ కార్యక్రమం దేని కొరకంటే మరి telangana సాధించుకున్న కేసీఆర్ అదే స్ఫూర్తితోటి మరి ఎన్నో అబద్ధాలు చెప్పి ఇవాళ congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి మరి ఇవాళ గవర్నమెంట్ వచ్చింది. ఇలా ఒక్క హామీ కూడా మరి అమలు చేయలేదు. ప్రజలంతా కూడా విరక్తి చెంది మరి congress ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ అధికారులు కూడా తన్నులు తింటా ఉన్నారు. మరి ఈ స్ఫూర్తిని మరి ప్రజలంతా కూడా తిరుగుబాటు చేసి ఇది ఎంత జల్దీ మనం ఈ congress ప్రభుత్వాన్ని మరి ప్రజల congress నాయకులను తరిమి కొడితేనే తప్ప మరి ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్నో దొంగ హామీలు ఇచ్చి ఇవాళ అధికారానికి వచ్చి ఒక్కడు కూడా.
నవంబర్ 29 అంటే మరి telangana ఉద్యమం, telangana రావడం కోసం మరి మన telangana తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి అమరణ దీక్ష చేపడితే మరి కేసీఆర్ చచ్చుడు telangana వచ్చుడు అనేటువంటి నినాదంతో మరి ఇవాళ ఈ telangana రాష్ట్రం ఏర్పడ్డది. ఇవాళ కొత్తగా ఏర్పడినటువంటి congress ప్రభుత్వం మరి కేసీఆర్ ఏం చేస్తుడు అనేటువంటి పేరుతో మరి మన అనేకంగా విమర్శిస్తూ ఉన్నారు. వారికి ఇవాళ వారి మాటలను మరి రేవంత్ రెడ్డి సర్కారుని ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి telangana రాష్ట్రం ఎట్లొచ్చింది అనేటువంటి కూడా telangana ప్రజలకు తెలుసు. మరి ఇవాళ telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి telangana రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందో కూడా ప్రజలకు తెలుసు. ఇవాళ అది మర్చిపోయి కూడా కళ్ళ ముందు కనబడుతున్నా కూడా ఏం తెలియనట్టు మరి కేసీఆర్ మీద ఏదో అభాండాలు వేసి మరి ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ను బదనాం చేయాలని చూస్తూ ఉన్నాం.
2009 నాడు కేసీఆర్ దీక్ష పెట్టిన నుండి అప్పటి యూపీఏ ప్రభుత్వం దీక్షకు తలొగ్గి ఖచ్చితంగా ఉద్యమకారుల ఉద్యమాన్ని గుర్తించి, telangana అవసరాలను గుర్తించి కేసీఆర్ గారి సారథ్యంలో telangana సాధించుకోవడం మొదట అడుగుపడింది. అప్పటి యూపీఏ గవర్నమెంట్ ప్రకటించినప్పటి నుండి 2014 నుండి మన ప్రభుత్వం ప్రజలు కేసీఆర్ నాయకత్వం మీద బలమైన నమ్మకం పెట్టి గెలిపించుకొని రెండుసార్లు కూడా 9.5 సంవత్సరాలు telangana సస్యశ్యామలంగా వ్యవసాయ క్షేత్రంగా, పారిశ్రామికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మనం గెలుచుకున్నాం. మంచి సాధించుకున్న సందర్భంలో ఇప్పుడు వచ్చిన ఎంతో మంది ఉద్యమకారుల ప్రాణాలు త్యాగ ఫలితమే ఈరోజు telangana. కాబట్టి ఈ దీక్షను ప్రతి సంవత్సరం కూడా మనం గుర్తుపెట్టుకుంటాం. మనం ఖచ్చితంగా కూడా మన పార్టీ ఒక పెద్ద ప్రోగ్రామ్ లాగా, మన పార్టీ పండగలాగా ఈ సాధించుకున్నాం. telangana కి ఈ రోజు చాలా శుభదినం. కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా గర్జన.